ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మన శరీరంలో అన్నిటికంటే అతి ముఖ్యమైన అవయవం గుండె. గుండె ఒక రోజుకి లక్ష సార్లు లబ్డబ్ అంటూ కొట్టుకుంటూ ఉంటుంది. గుండె ఒక్క రోజులో పదివేల లీటర్ల రక్తాన్ని పంపు చేస్తుంది. టెన్ థౌజండ్ లీటర్స్ బ్లడ్ అంటే పాల ట్యాంకర్, పెట్రోల్ ట్యాంకర్ లారీకి ఉంటుంది కదా, ఆ ట్యాంకుడు బ్లడ్ని గుప్పెడంత గుండె ఒక్క రోజులో పంపు చేస్తుంది. దాని సైజు గుప్పెడంత, రామాఫలం షేపులో ఉంటుంది మన గుండె. ఈ గుండె లోపల ముఖ్యంగా చూస్తే పై గదులు, కింద గదులు, నాలుగు గదుల నిర్మాణం గల పంపు. ఈ గుండె తన లోపల నుంచి రక్తాన్ని బయటికి పంపు చేయటానికి కుడి భాగము గుండె చెడ్డ రక్తాన్ని పంపు చేస్తుంది లంగ్స్కి శుద్ధి చేసుకురమ్మని. ఎడమ భాగము గుండె శరీరానికి కావలసిన మంచి రక్తాన్ని, శుద్ధైన రక్తాన్ని ఎడమ భాగం గుండె పంపు చేస్తుంది అనమాట. మన గుండె రోజుకు లక్ష సార్లు అలా ముడుచుకుంటుంది, అలా సాగుతుంది. మరి ఈ సంకోచ వ్యాకోచాలు అనేది గుండెలో జరగటానికి అతి ముఖ్యమైన కారణం కార్డియక్ మజిల్. గర్భాశయ కండరాల తర్వాత మన శరీరంలో అతి బలమైన కండరం గుండె కండరమే. మరి రోజుకు లక్ష సార్లు ఇట్లా మూడు వందల అరవై ఐదు రోజులు, ఇలా నూట యాభై ఏళ్ళు, అంటే నూట యాభై ఏళ్ళు పాటు రోజుకి లక్ష సార్లు చొప్పున మరి ఇలా పనిచేయటానికి మరి గుండె ఆ కండరం నిర్మించబడింది. అంటే ఇంత సామర్థ్యమున్న మజిల్ ఈ మధ్య కాస్త పెరిగిపోతుంది. ఏదే మనిషి కష్టపడి వ్యాయామాలు చేసినందుకు జబ్బలు పెరిగితే, రొమ్ము పెరిగితే, కాస్త కండలు పెరిగితే చాలా చూడటానికి బాగుంటాం, మంచి బలమైన షేప్ ఉంటుంది. అక్కడ మజిల్ పెరగటం మంచిదే. మరి కార్డియక్ మజిల్ పెరిగితే ఇది మంచిదా? అబ్బా నాకు గుండెకి కూడా భలే బలం పెరిగింది అనుకుంటారా మీరు? కాదు, మీ గుండె బలహీనమైపోతుంది కార్డియక్ మజిల్ పెరిగితే. ఎందుకు గుండె కండరం పెరుగుతున్నది? చాలామంది అంటుంటారు కదా, నాకు గుండె పెరిగిందండి అంటుంటారు. మరి గుండె పెరగటానికి రీజన్ ఏమిటి? ఇప్పుడు ఆరోగ్యకరమైన గుండె ఒక్కసారి ఇట్లా సంకోచించుకుందనుకోండి, ముడుచుకుందనుకోండి, దీన్ని ఎగ్జాంపుల్కి ఎలా చెప్పొచ్చు?
డైనింగ్ టేబుల్ని మీరు స్పాంజీ వేసి క్లీన్ చేస్తారు. ఆ స్పాంజీని తుడిచిన తర్వాత ట్యాప్ కింద పెట్టి ఆ నీరు పడేటట్టు స్పాంజీ మెచ్చేసి మళ్ళీ టేబుల్ తుడవాలన్నప్పుడు ఆ స్పాంజీని ఇట్లా పిండుతారు. ఎందుకంటే టేబుల్ నిండా నీరు అవ్వకూడదు కాబట్టి, ఆ తడి మాత్రమే రావాలి, కారే చెమ్మ రాకూడదు. కాబట్టి స్పాంజీని గట్టిగా నొక్కుతారు. నొక్కినప్పుడు స్పాంజీలో ఉన్న నీళ్ళన్నీ కారిపోతాయి. సేమ్ మీరు స్పాంజీలో ఉన్న నీళ్ళన్నీ బయటికి వెళ్ళటం కోసం గుప్పుడుతో ఎలా నొక్కారో, ఆ నొక్కినప్పుడు స్పాంజీలో ఉన్న నీరు ఎంత బయటికి మొత్తం వెళ్ళిందో, అలాగే గుండె ఒక్కసారి ఇట్లా ముడుచుకుంటే ఆ గుండె ఎడమ భాగం గదిలో ఉండే బ్లడ్ అంతా కూడా బయటకు వచ్చేస్తుంది. కుడి భాగం కింద గదిలో ఉండే బ్లడ్ అంతా లంగ్స్కి వెళ్ళిపోతుంది. ఇది అపరిశుద్ధ రక్తం, అది శుద్ధ రక్తం. ఒక్కసారి గుండె ఇట్లా ముడుచుకుందనుకోండి, కాఫీ కప్పుడంత బ్లడ్, శుద్ధమైన బ్లడ్, ప్యూర్ బ్లడ్ గుండె ఎడమ భాగం గది నుంచి పైకి వచ్చేస్తుంది అనమాట. అలా లక్ష సార్లకి పదివేల లీటర్ బ్లడ్ పంపు చేస్తుంది. రోజుకు లక్ష సార్లు ఇలా ముడుచుకుని సాగేటప్పుడు ఈ గుండె పంపు చేసిన బ్లడ్ కాఫీ కప్పుడు అంటే ఎనభై తొంభై ఎంఎల్ బయటపడుతుంది సుమారుగా. ఈ గది యొక్క సైజ్ లోపల ఏదైతే ఉందో చాంబర్స్ అంటారు వాటిని, హార్ట్ చాంబర్స్. ఈ chamber size heart muscle enlarge అయ్యేసరికి తగ్గిపోతూ ఉంటుంది. గుండె మజిల్ అట్లా పెరిగే కొద్దీ లోపల గది సైజు నిదానంగా తగ్గిపోతూ ఉంటుంది. ఇప్పుడు తొంభై ఎంఎల్ ఎనభై ఎంఎల్ ఆ గదిలో పట్టి ఒక్కసారి నొక్కున్నప్పుడు అంత అమౌంట్ బ్లడ్ బయటకు వస్తుంది. కార్డియాక్ మజిల్ అట్లా పెరిగే కొద్దీ లోపల సైజ్ ఇంత ఉండాల్సిందల్లా ఇలా తగ్గిపోతుంది. అప్పుడేమవుతుంది, ఒక్కసారి గుండె ఇట్లా ముడుచుకుందనుకోండి, లోపల నుంచి బయటకు వచ్చే బ్లడ్ నలభై ఎంఎల్లో, యాభై ఎంఎల్లో, అరవై ఎంఎల్ ఇట్లా బయటకు వస్తుంది. ఎంత తగ్గిపోతుందో అంత బ్లడ్ బయటకు తక్కువ వస్తుంది కాబట్టి శరీర అవయవాలకి బ్లడ్ ఎక్కువ చాలదు, పంపింగ్ కెపాసిటీ తగ్గిపోతుంది. పంపింగ్ కెపాసిటీ తగ్గిపోతే ఆయాసం వస్తుంది, నడవలేము. ఇక డాక్టర్ చెప్తారు, మీరు బరువు పనులు చేయకూడదు, కదలకూడదు, మెట్లు ఎక్కకూడదు, తిరగకూడదు, రెస్ట్గా ఉండాలి. ఇంకా ఎక్కువ ముడుచుకుంటున్నది అనుకోండి, లైఫ్ రిస్క్ అని చెప్తారు ఇక. అందుకని గుండె పెరిగే కొద్దీ గది సైజు తగ్గిపోతుంది. ఇప్పుడు మీ ఇంట్లో సామాన్ ఎక్కువ పెట్టేస్తూ ఉంటారు, ఉన్న గదులవే, కానీ ఇవన్నీ పెట్టేసరికి ఆటోమేటిక్గా గది సైజు తగ్గిపోతూ ఉంటుంది, విశాలం తగ్గిపోతుంది. మరి గుండె ఎందుకు ఎన్లార్జ్ అవుతున్నది? మెయిన్గా హై బీపీల వల్ల గుండె ఎక్కువ ఎన్లార్జ్ అవుతూ ఉంటుంది. రక్తనాళాలన్నీ ముడుచుకుపోతూ ఉంటాయి, రక్తనాళాలు గట్టిపడుతూ ఉంటాయి. ఈ ముడుచుకున్న రక్తనాళాల గుండా మరి గుండె పంపు చేయాలనేసరికి ఎక్కువ ఒత్తిడిని ప్రయోగించాలి, ఎక్కువ ప్రెషర్ని ప్రయోగించాలి. ఓవర్గా కష్టపడేటప్పుడు కార్డియక్ మజిల్ ఇంక్రీజ్ అయిపోతుంది.
అందుకని బీపీని సైలెంట్ కిల్లర్ అంటారు. నిదానంగా చంపేస్తుంది, తెలియకుండా చంపేస్తుంది. మరి ఈ రోజుల్లో సగానికి మంది పైగా హై బీపీలతో బాధపడుతున్నారు. నేను మందు వేసుకుంటున్నాగా అనుకుంటారు. బీపీ గనక కొంచెం ఎక్కువ కనపడుతుందా, ఇరుకు మార్గంలో తొయ్యలేక గుండె యొక్క స్థితి, ఆ కార్డియక్ మజిల్ ఎన్లార్జ్ అవ్వటం జరుగుతుంది. దీని ప్రభావం హార్ట్ అటాక్స్కి దారితీస్తుంది. అందుకని బీపీ రాకుండా చూసుకోండి. కార్డియక్ మజిల్ గట్టి పట్టిపోతే చాలా నష్టం. మనం ఉప్పు, ఆవకాయలు, నిలవ పచ్చళ్ళు ఇట్లాంటి ఎక్కువ తినేస్తే వీటి వల్ల కూడా కార్డియక్ మజిల్ గట్టిపడిపోతుంది. మిరపకాయలు ఉప్పులో వేసి ఎండబెడితే ఎలా ఎండిపోతాయి, చేపలు ఉప్పులో ఊరేసి ఎండబెడితే ఎట్లా గట్టిపడతాయి, సేమ్ మన కార్డియక్ మజిల్ కూడా అట్లా గట్టిపడిపోతుంది, రక్తనాళాలు అట్లా గట్టిపడతాయి. ఇవన్నీ చాలా రిస్క్ను కలిగిస్తాయి. మనం చెప్పే ఆరోగ్యకరమైన వంటల్ని మీరు అఫీషియల్ ఛానల్లో చూసి కొంచెం వండుకోండి. కార్డియక్ మజిల్ గుండె పెరిగింది కూడా తగ్గుతుంది, మళ్ళీ సాధారణ స్థితికి వస్తుంది, ఆరోగ్యకరంగా పంపింగ్ చేస్తుంది. మనం ఎక్కువ కాలం పాటు ఆరోగ్యంగా బ్రతకాలి అంటే ముందు గుండె చక్కగా పంపింగ్ చేయాలి. ఇది పంపు చేస్తే అన్ని అవయవాలు హెల్దీగా ఉంటాయి. కాబట్టి గుండె ఆరోగ్యానికి మంచి ఆహారం తిందాం అని విజ్ఞప్తి చేస్తూ, సాల్ట్ మానేద్దామని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.